మండలం అనకాపల్లి డిస్ట్రిక్ట్ లో నాలుగో తారీఖున అరౌండ్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కి వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. Based on information from S B vehicle checking చేస్తూ ఉంటే ఒక సఫారీ కార్ ఎంపీ రిజిస్ట్రేషన్ తో ఉన్న కార్ లో హండ్రెడ్ కేజీస్ గాంజా దొరకటం జరిగింది. దాంట్లో మేము ఇద్దరు అక్యూజ్ ని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకడు కర్ణాటక అతను, ఒకటి తెలంగాణ అతను. వీళ్ళిద్దరూ మల్కాన్గిరి ఒరిస్సా వెళ్ళి గాంజాయి తీసుకుని వయా చల్లావారి కల్లాలు వస్తూ ఉంటే ఆన్ ఇన్ఫర్మేషన్ వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. Total hundred kgs ganja, three mobile phones and vehicle seize చేయడం జరిగింది ఈ టోటల్ అఫెన్స్ లో. అండ్ మేము దీన్ని బట్టి చెప్పేది ఏంటి అంటే గాంజా ఎన్డిపిఎస్ ట్రాన్స్పోర్ట్ కానీ, హ్యాండిల్ చేయడం కానీ, కన్జంప్షన్ కానీ చేస్తే ఇక్కడి నుంచి స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇప్పటిదాకా కూడా కన్జంప్షన్ లో మేము స్టూడెంట్స్ ఏంటి అందరి మీద కొంచెం లిబరల్ ప్రాస్పెక్టివ్ లో వాళ్ళు కిడ్స్ అని చెప్పి వదలటం జరుగుతుంది. ఇక నుంచి as per instructions from senior officers ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. అండ్ దయచేసి గాంజా రిలేటెడ్ కన్సంప్షన్ కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీస్ డిపార్ట్మెంట్ కి అందజేయవలసిందిగా కోరుతున్నాం. సో that మనము ఈ డ్రగ్ రిలేటెడ్ మెనన్స్ అనేది కంప్లీట్లీ స్టేట్ నుంచి అవాయిడ్ చేయగలుగుతాం. Thank you.
ఈ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.